అండి అందరికీ. కమ్మగ కలగా రమ్మని పిలిచే నా నేస్తమై, హక్కున చేర్చే నా ప్రాణమై, లాలా లా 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 సంపంగి పువ్వా. ఒక చేతిలో వరి పిండి, ఇంకో చేతిలో గోధుమ పిండి, ఈ రెండిటిని కలిపి సంపంగి పూలు చెయ్యబోతున్నాను నేను. సంపంగి నువ్వా లలలలల్లా లలలలల్లా కమ్మనైన వంట ఆశీర్వాద్ అమ్ములు చేత కమ్మనైన వంట సంపంగి పూల వంట చూడేసేయండి. ఓకే మరి నేను సంపంగి పూలు అయితే చేయబోతున్నానండి. అయితే రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోబోతున్నాను. అండ్ అలాగే ఒక కప్పు ఏమో మనం మీకు తెలుసు కదా వరిపిండి అండ్ కార్న్ పౌడర్ అండి. కార్న్ పౌడర్ అయితే తీసుకున్నానన్నమాట. కార్న్ పౌడర్ అంటే వరిపిండి అంటారు తెలుగులో, కార్న్ పౌడర్ కూడా అంటారండి. మీకు ఇష్టమండి, మైదా పిండితో చేయొచ్చు, గోధుమ పిండితో చేయొచ్చు, ఎలానైనా చేయొచ్చండి. కాకపోతే నేనైతే మైదా సారీ గోధుమ పిండి అండ్ వరిపిండి అయితే తీసుకున్నాను. చక్కగా ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత చక్కగా నీళ్ళు అయితే బాగా కలుపుకోవాలండి. మెత్తగా స్మూత్గా వచ్చేదాకా అయితే చక్కగా అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకి సంపంగి పూలు అనేది చాలా బాగా వస్తాయి అన్నమాట. మనకి మృదువుగా ఉంటేనే పిండి అనేది సంపంగి పూలు చాలా పొంగుతాయి ఆయిల్లో వేసినప్పుడు. అందుకోసమే ఒక అర కాసేపు ఎక్కువసేపే మనమైతే బాగా ప్రెస్ చేయాలి పిండిని. అప్పుడు అదిగో చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో పిండి. ఒక అరగంట అయితే పక్కన పెట్టానండి నేనైతే. మెత్తగా కలుపుకున్న తర్వాత అరగంట అయితే పక్కన పెట్టేశాను అన్నమాట. ఇక చక్కగా అయితే ఇందులో సంపంగి పూలల్లో మరీ చపాతీ అనేది గుండ్రగా రావనక్కర్లేదండి. ట్రయాంగిల్ షేప్ ఇచ్చిన సంపంగి పూలు వస్తాయి. ఎలా వచ్చినా కూడా సంపంగి పూలు అయితే బాగానే వస్తాయండి. మనం చేసుకునే విధానంలోనే ఉంటుంది. చపాతీ అనేది గుండ్రగా రావాలి అప్పుడే సంపంగి పూలు బాగా వస్తాయి అన్నది అయితే లేదు. చూసారు కదా, నేనైతే అడ్డదిడ్డంగానే చేశానన్నమాట. చూసారు కదా, అసలు గుండ్రగా అయితే చేయలేదు, చపాతీ అడ్డదిడ్డంగా చేశాను. అలా హోల్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా చేసేసి చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి. బారుగా ఘాట్లు అయితే పెట్టుకున్న తర్వాత విడివిడిగా చూసారా, అలా విడివిడిగా చేసిన తర్వాత అలా మలుచుకోవాలన్నమాట. అలా మలుచుకుంటేనే సంపంగి పూలు అదిగో చూసావా ఎంత బాగా వచ్చినాయో. ఈ సంపంగి పూలు అయితే మనకి ఎక్కువ అయితే బయట పొలాల దగ్గర ఉంటాయండి. నేనైతే చూశాను సంపంగి పూలు, రియల్గా చూశాను. సంపంగి పూలు అనేది ఆరెంజ్ కలర్, ఎల్లో మధ్యలోనేమో ఎల్లో కలర్ కాంబినేషన్గా ఉంటాయి అన్నమాట. నా చిన్నప్పుడు అయితే చూశాను నేనైతే. చాలా బాగుంటాయండి సంపంగి పూలు అవి. తెలంగాణలో అయితే పోలాల అమావాస్య ఉంటుంది కదా, ఇక్కడ ఆంధ్ర వాళ్ళకి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ పోలాల అమావాస్య అనేది ఒక పండగ ఉంటుంది. ఆ పండగ రోజు మాత్రము సంపంగి పూలు తీసుకొచ్చి ఎడ్లకి కడతారన్నట్టు, ఎడ్ల కొమ్ములకి కడతారండి. చ ఎడ్లకి డెకరేషన్ చేసి ఊరంతా తిప్పుతారన్నమాట. అవే సంపంగి పూలు అన్నమాట.
తెలంగాణలో చాలా పెద్ద పండగేనండి పోలాల అమావాస్య అనేది. చాలా బాగా జరుపుకుంటారు. ఇక ఒక రోజు అంతా ఏమో ఉపవాసం ఉండి సాయంత్రం గౌరీదేవిని తీసుకొచ్చుకొని చాలా బాగా పూజిస్తారు గౌరీదేవిని. మళ్ళీ తెల్లవారుజామున ఆ గౌరీదేవిని మళ్ళీ మీరేమంటారు, మేమైతే వాగు అంటాం, ఆ వాగు కాడికి వెళ్ళి అక్కడ అంపుతారన్నమాట. అక్కడ ఆడవాళ్ళందరూ కలిసి ఒక బతుకమ్మలాగా ఆడతారు పాటలు పాడుకుంటూ. చాలా చాలా సరదాగా ఉంటుందండి అసలు. ఇట్లా వరుసకి వదిన మరదళ్ళు ఇట్లా ఉంటారు కదా, పెద్ద పెద్దగా ఇట్లా కుంకుమ బరిడలు పట్టుకొని అయితే చక్కగా పాపట్లో కూడా పెట్టుకుంటారండి. బాగా ఇట్లా వదిన మరదళ్ళు ఉంటే బాగా సరసాలు ఆడతారన్నమాట. అట్లా జరుగుతాయి. అలా సంపంగి పూలు చూసారా అలా వచ్చినాయి, ఎంత బాగా పొంగినాయి సంపంగి పూలు. సంపంగి పూలు అనేది చాలా మోక్షమైన కొన్ని కొన్ని పూజలకు కూడా వాడతారన్నమాట. నేనైతే రియల్గానే చూశాను, మీకు చెప్పాను కదా ఇప్పుడే రియల్గా చూశానని. సంపంగి పూలు చాలా బాగుంటాయి. పువ్వులు కూడా అవి ఏమో రెక్కలు అనేటివి బారుగా ఉండి సన్నగా ఉంటాయి అన్నమాట. బారుగా ఉండి ఇట్లా పువ్వులాగా సన్నగా ఉంటాయి. అవి చూసారా అట్లా కాల్చుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా పొంగిందో. మనం మడత పెట్టుకునే విధానంలో ఉంటుంది. అదిగో చూడండి, నేను తీస్తున్నాను ఒకటి ఇప్పుడు. ఎలా మనం కట్ చేసేటప్పుడు చాక్తో విడివిడిగా కట్ చేయాలండి, అప్పుడే పొంగుతాయి. విడివిడిగా ఉండాలి, ఒక్కొక్కటి ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమే ముద్దలాగా కాకుండా విడివిడిగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని చూసారా ఎంత బాగా వచ్చినాయండి, అంత బాగా వచ్చినాయండి సంపంగి పూలు అయితే. నేనైతే ఒకసారి అయితే యూట్యూబ్లో చూశానండి. నేను చాలా రోజులు అసలు మ్యాక్సిమం ఎక్కువ చేయలేదు, కానీ ఒకసారి ఎందుకైనా మంచిది మళ్ళీ యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను, యూట్యూబ్లోనే చూశాను, మళ్ళీ యూట్యూబ్లోనే నేను కూడా పెడుతున్నాను అన్నమాట. మనకి ఏదైనా ఒక్కసారి చెయ్యాలని పట్టుదల ఉంటే ఖచ్చితంగా సాధిస్తామండి. చూశారు కదా, నేను యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేసి చూసా సంపంగి పూలని. చూసిన తర్వాత ఇలా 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 అని చెప్పేసరికి అలా అలా నా మైండ్ సెట్కి ఎక్కించుకున్నాను, కథం చేసేస్తున్నా కూడా. కానీ పూలు మాత్రం రియల్గానే చూశాను, రియల్ పూలు ఇవి. గోధుమ పిండితో తినే పువ్వులు అన్నమాట. గోధుమ పిండి మైదా పిండితో కలిపిన తినే పువ్వులు అన్నమాట. అది మాత్రం రియల్ పువ్వులు కూడా ఉంటాయి, సంపంగి పూలు అనేది రియల్ పువ్వులు కూడా ఉంటాయి అన్నమాట. చూసారా, వీటిని ఇంకొక భాషలో వీళ్ళ ఇక్కడ నేను రెండు టైపులుగా వచ్చినాయి అండి. పనస తొనలు కూడా అంటున్నారు, సంపంగి పూలు కూడా అంటున్నారు. వీటికి పనస పనస తొనల పువ్వుల కంటే సంపంగి పూలే బాగా అందంగా ఉంటాయి. సేమ్ ఇట్టగే ఉంటాయి సంపంగి పువ్వులు కూడా, బారు బారుగా సన్న సన్నగా రెక్కలు ఉంటాయి అన్నమాట. అలా అన్నమాట. చాలా బాగా పొంగినాయి, చాలా బాగా వచ్చినాయి. ఇక నెక్స్ట్ అయితే ఇంకొక కప్పు అయితే నేనైతే పంచదార అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ పాకంలో వేయాలి కదా, మనకు తీపి కదా సంపంగి పూలు అంటే. మీ మీకు ఇష్టమైతే ఉప్పు కారం వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు స్వీట్ లాగా చేస్తున్నాను అన్నమాట, స్వీట్ కింద చేస్తున్నాను. ఇక ఉప్పు కారం వేసి కూడా తింటే చాలా బాగుంటాయి.
ఇక నేను స్వీట్గా చేయాలనుకుంటున్నా కాబట్టి ఇక ఒక కప్పు అయితే పంచదార అయితే వేసుకున్నాను. పంచదార వేసుకున్న తర్వాత ఒక కొద్దిగా ఆయిల్, కొద్దిగా సారీ ఆయిల్ కాదు, ఏమంటారు వాటర్, వాటర్ అయితే పోసాను. వాటర్ పాకం రావాలి, గట్టి పాకం కాదు, తీగ పాకం కాదు. నెయ్యి కూడా వేయాలండి, మంచి స్మెల్ ఉంటుంది, చాలా మంచిగా హెల్తీ ఫుడ్ అన్నమాట. నెయ్యి వేస్తే తెలుసు కదా, చిన్నపిల్లలు ఉంటే కొంచెం మంచిది అన్నమాట నెయ్యి వేసుకుంటే. దీంట్లో కావాల్సితే యాలక్కాయల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదండి, ఓన్లీ నెయ్యి మాత్రమే వేసాను. ఇది పాకం రావాలన్నమాట. దీంట్లో రెండు మూడు రకాలు కూడా పాకాలు తీయచ్చు, తీగ పాకం తీయచ్చు, గట్టి పాకం తీయచ్చు, ఇంకా గట్టిగా ఉండే పాకం కూడా తీయచ్చు అన్నమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా తీగ పాకం తీస్తే పల్చగా ఉంటుంది, పాకం అనేది పల్చగా ఉండి మనకు తీపి అనేది పల్చగా ఉంటుంది. ఇంకా గట్టి పాకం తీసామనుకో చక్కగా పంచదార దాంట్లో బాగా పట్టుకుపోద్ది అన్నమాట. పాకం అనేది ఆ సంపంగి పూలకి బాగా గట్టిగా పట్టుకుపోయి కరకరలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇందాక పా పాకం రాలేదు కదా నాకు, అలా వాటర్లో పోసి వాటర్లో పోసిన తర్వాత ఆ పాకం అనేది అలా దగ్గరికి చేయాలి. అలా దగ్గరికి చేస్తే అలా గడ్డలాగా మన చేతికి వస్తే అది పాకం, ఇది తీగ పాకం ఇప్పుడు వచ్చింది. ఒకేసారి వేయగానే గడ్డ కట్టి చూసారా, అది గట్టి పాకం అన్నమాట. ఈ తీగ పాకం అయితే వచ్చేసింది, సరిపోతుందండి, నో ప్రాబ్లం. తీగ పాకం వస్తే కూడా సరిపోతుంది, బాగానే ఉంటుంది. ఇంకొక మీకు గట్టి పాకం కావాలనుకున్నా కూడా ఇంకాసేపు ఉన్నా సరిపోతుంది అన్నమాట. నేనైతే ఇదిగోండి ఇలా ఈ పాకంలోనే అటు ఇటు తిప్పుకోవడం, బయటికి తీయటం, ఏం లేదండి, మరీ ఎక్కువసేపు నానని అవసరం లేదు. అటు ఇటు తిప్పుకోవడం, బయటికి తీయడం, అటు ఇటు తిప్పుకోవడం, బయటికి తీయటం, అలా అతుక్కుపోద్ది ఆ పాకం అనేది. చాలా చాలా బాగున్నాయి, చాలా సూపర్గా కూడా ఉన్నాయి సంపంగి పూలు. ఆహా, ఆ స్వీట్ అంటే. సో ఇలా బెల్లంతో కూడా చేసుకోవండి, చేసుకోవచ్చండి. మనము పంచదారతోనే కాకుండా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది బెల్లంతో కూడా. బెల్లం ఇష్టమైన వాళ్ళు బెల్లం తినచ్చు, పంచదార ఇష్టమైన వాళ్ళు పంచదార తినచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదండి. నేను ఇలా పంచదారతో చేయాలి అనుకున్నాను, అందుకోసమే పంచదారతో చేస్తున్నాను. చాలా బాగా వచ్చినాయండి. ట్రై చేసినందుకు యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేశాను, యూట్యూబ్లోనే పెడుతున్నాను వీడియో కదండి. నిజంగా ఈరోజు ఒకరిని అడగాలి ఇది ఎలా చేయాలి అది ఎలా చేయాలనే సమస్య అస్సలు ప్రాబ్లమే లేదు. ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి యూట్యూబ్ చెక్ చేసామంటేనా మనకు అన్నీ వచ్చేస్తాయి. ఒకప్పుడు అన్ని కొలతలు వేరే వాళ్ళం పెద్దవాళ్ళని అడిగే వాళ్ళం, అది ఎట్లా చేయాలి ఇది ఎంత కొలతలు, అది ఆ బాధే లేదండి. ఇప్పుడైతే చాలా బాగా అందరికీ యూజ్ అయ్యే సో యూట్యూబ్ అయితే చాలా మందికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. చూసారా ఎంత బాగా వచ్చినాయో సంపంగి పూలు, చూసారా అండి ఎంత స్వీట్ స్వీట్గా ఎంత బాగున్నాయో సంపంగి పూలు అయితే. చూస్తున్నారుగా తాంబూలంలో, ఓహో అది క్రిస్పీ క్రిస్పీగా, తీయ తీయగా, స్వీట్ స్వీట్గా, ఆహా ఇంకా ఏ తినటమే తింటాం. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి సంపంగి పూలను మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి తినండి. మనం ఇంట్లో చేసుకుంటే ఎంతోగానో ఆట వస్తాయి కదా, కొనుక్కునే బదులు ఇలా చేసుకొని అయితే తింటే మనకు కూడా కొంచెం ఆదా అవుతుంది ఇంట్లోనైతే. చూసారా? Okay, thank you so much అందరికీ, బాయ్ బాయ్.